వైసిపి ఐదు సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే చేసిందని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కర్నూలులో అన్నారు. కర్నూలు నగరంలోని షరీన్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎంపీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేకున్నా ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని ఆమె తెలిపారు. విద్యా విధానంలో మంత్రి నారా లోకేష్ సంస్కరణలు చేపట్టారని ఎంపీ పేర్కొన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానవత్వం అని కొత్త మతాన్ని సృష్టించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకుడు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
అక్కకి
వర్ధిల్లాలి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బైరెడ్డి శబరమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శబరమ్మ గారి నాయకత్వం.
చేయలేము, మీరు ఎక్కండి, మాకే అభ్యంతరం లేదు. మీరు అందరితో పాటు వచ్చిన వాళ్ళు ఎక్కడి కూర్చోండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసు షరీన్ నగర్లో ఈరోజు తెరవడం, ఎంపీ ఆఫీసు తెరవడము, ఇది ప్రతి మండలంలో ఇలా ఎంపీ ఆఫీసు ఏడు నియోజకవర్గాల్లో తెరవడము జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు దగ్గరగా ఉండాలని అనుకుంటూ, అట్లాగే ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో తొందరగా పరిష్కరించాలి అంటే మాత్రము నేను ప్రతి మండలంలో ఇలా ఆఫీసు తెరవడము. ముఖ్యంగా ఇక్కడ మన కౌన్సిలర్ గారు, తర్వాత అలాగే సంజన సంజన గారు అందరూ కలిసి ఇక్కడ ఆఫీసు తెరవడము, పెద్ద ఎత్తున ర్యాలీ చేసి తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రతి దగ్గర ఒక పండగ వాతావరణం అయితే ఈరోజు షరీన్ నగర్లో ఉంది. అట్లాగే వంద రోజులు పూర్తయిన సందర్భంగా మనకు అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేని ఆనాడు ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వంద రోజుల్లో మేము చేసి చూపించాము, ఏం చేయగలుగుతాము అని ప్రజలకు మేము చూపించాము. ఎందుకంటే పెన్షన్లు ఆనాడు అన్నారు, పెన్షన్లు ఇంటింటి పెన్షన్లు ఎలా ఇస్తారు, వాలంటీర్లు లేకుండా ఎలా ఇస్తారు అన్నారు. ఈరోజు ఇంటింటికి ప్రతి ఒక్కరము, మేము కూడా వెళ్ళి ప్రతి ఒక్కరం కూడా ఇంటింటికి పెన్షన్లు ఇవ్వడం, అలాగే పెన్షన్లు పెంచి ఇవ్వడము, లేకపోతే హ్యాండిక్యాప్స్కి పెన్షన్లు ఇవ్వడం, అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి పూర్తి చేయాలని ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వడము, అట్లాగే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మెల్లమెల్లగా మనము నెరవేర్చడము, అలానే కాకుండా జాబులు, జాబ్ క్యాలెండరు ఒక్కసారి కూడా రిలీజ్ చేయని ఏదైతే ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇప్పుడు మనం ఫస్ట్ సంతకము డిఎస్సి, మెగా డిఎస్సి పైన పెట్టి, అట్లాగే ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు అయితే ఓపెన్ చేసి జాబ్ మేళాలు ఉద్యోగాలు ఇస్తూ వేలల్లో, లక్షలల్లో, లక్ష సంఖ్యలలో ఉద్యోగాలు ఇస్తూ ఇలా ముందుకు వెళ్తున్నాం. అలాగే నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ సెక్టర్ పైన దృష్టి పెట్టి ఆయన స్కూల్ స్కూల్ ప్రైమరీ స్కూల్సే కాకుండా హై స్కూల్స్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు డెవలప్ చేయాలని, అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇలా ప్రతి కార్నర్లో తెలుగుదేశం పార్టీ ఏంటి, మేము మనం ఏం చేయగలుగుతాము అని నిరూపించుకుంటున్నాము. అది ఎవరైనా ఉన్నారు అంటే నాకు తెలిసి దేశంలో అది తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మొన్న వచ్చి నాటకాలు ఆడుతున్నారు, ఢిల్లీకి వచ్చి లా అండ్ ఆర్డర్ నాటకాలు ఆడారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏదో మతము లేకపోతే కులము అని మాట్లాడుతున్నారు. నేను టీటీడీ నిన్న చూస్తే కొత్త మతము మానవత్వం అంట, మానవత్వం అని కొత్త మతం చెప్పినారు మాకు. మరి మానవత్వం అంటే ఏ మతమో ఆయనే చెప్పాలా? ఎందుకంటే టీటీడీ ఎంతో చాలా నిష్టగా మేము మనం అందరం కూడా హిందువులే కాదు ప్రతి ఒక్కరము ఆ నిష్టతో మనము తిరుపతి లడ్డూని ఏదైతే ఉందో అది తీసుకొని వచ్చి పూజ చేసి మరీ అందరికీ మనం అందజేస్తాము. అట్లాంటిది ఆ టీటీడీ లడ్డూలో, దే తిరుమల దేవస్థానం లడ్డూలో గోమాంసం కానీ లేకపోతే పంది మాంసం కానీ లేకపోతే చేప నూనె ఉంది అంటే ఇది ఇంతకన్నా పాపం ఎవరైనా చేస్తారా అండి? ఇప్పుడు కొత్తగా వచ్చి నేను హిందువుని, నేను మానవత్వం హిందూ అని కూడా చెప్పడు ఆయన. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటికి వస్తే హిందూ అవుతాను లేకపోతే ముస్లిం అవుతాను అని అంటారు. కానీ గొప్పగా ఆయన ఏ మతం ఏ కులాని కులానికి చెందినవాడు అనేది గొప్పగా అయితే చెప్పుకోరు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ నాటకాలకు ప్రతి ఒక్కరం కూడా ఎండ్ చేసే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఇట్లాంటి నాయకులని మళ్ళీ ఎంకరేజ్ చేయకుండా ఈసారి డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేసి డెవలప్మెంట్ అంటే ఏంటో నిరూపిస్తాం.
ముప్పై వార్డు ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వార్డు బాధ్యునిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు సంజన్న. మేము తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ పథకాలు కూడా ఏదైతే మేనిఫెస్టోలో విడుదల చేసినారో అవన్నీ కూడా సంక్షేమ పథకాలు పనిచేస్తూ, అదేవిధంగా అన్నా క్యాంటీన్ పేదవాడు ఆకలితో ఉండకూడదని చెప్పేసి ఐదు రూపాయలకే అన్నము, టిఫను ఇవన్నీ మంచి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తున్నాడు. అదేవిధంగా వృద్ధులకు కూడా గతంలో మూడు వేలు పెంచడానికి ఐదేళ్లు పట్టింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏదైతే మూడు నెలలు ముందు మేనిఫెస్టోలో విడుదల చేసినప్పటి నుంచి కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల నెల పెన్షన్ ఇస్తున్నాడు. అదేవిధంగా మన ఇది పేదవాళ్ళ కోసమే ఈ సంక్షేమ పథకాలు, ఆడవాళ్ళకైతే ఉచిత బస్సు కూడా సౌకర్యం కల్పిస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయము. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మంచి కార్యక్రమాలు చేపట్టింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఇన్ని సంక్షేమ పథకాలు జరుగుతున్నాయని చెప్పేసి అందరూ కూడా సంతోషపడుతున్నారు. అదేవిధంగా మేము ఈ సంక్షేమ పథకాలు కూడా అందరికీ ప్రజలకు అందాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీని కార్యాలయాన్ని కూడా ముప్పై వార్డులో ప్రారంభించినాము. మా కొడుకు జయరాముడు కూడా కార్పొరేటరు. ముఖ్య అతిథిగా బైరెడ్డి శబరమ్మని పిలిపించేసి మేము పార్టీ కార్యాలయము ఓపెన్ చేసినాము. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, అనుక్షణము ఏ ప్రజలకైనా కానీ ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యను పరిష్కారం చేస్తూ తెలుగుదేశం పార్టీ చేసే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవాలన్న ఉద్దేశంతోనే మేము ఒక పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినాము. కాబట్టి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలా. చంద్రబాబు నాయుడిని కానీ ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ కూడా ప్రజలందరూ ఆశీర్వదించాలా. గతంలో కూడా మళ్ళీ ఎప్పుడైనా కానీ ఇటువంటి ప్రభుత్వమే ప్రజలకు ఉండాలా. ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదం అన్ని ప్రజలకు నాయకులకు అందించి మంచి పరిపాలన ఇచ్చేటట్లు అందరి దీవెనలు ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఆ విధంగా మమ్మల్ని కూడా ఆశీర్వదించమని చెప్పేసి కోరుతున్నాము.
ఓకే.